Hi friends, Varsha welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు నా ఐదవ రోజు. ఈరోజు ఐదవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. యర్రం వెంకటేశ్వరరావు గారు, యర్రం వెంకట్రావు గారు, మండలము దొండపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
ఎర్ర వెంకట్రావు, పల్నాడు జిల్లా,
ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. యర్రం వెంకట్రావు గారు, దొండపాడు గ్రామం, నరసరావుపేట మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి ఇవి.
కులాడు.
నిన్న అట్లే ఉంచాం కదా.